వరకు ఇందులో కొన్ని మాటలు ఏంటంటే, ఆ రోమపత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో అసలు సున్నతి యొక్క ఉద్దేశం ఏంటంటే అసలు సున్నతి యొక్క ఉద్దేశం ఏంటంటే రోమపత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో, మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసం వలనైనా నీతికి ముద్రగా సున్నతి అని గుర్తు పొందిన.
ఉమ్. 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 ఓకే.
అంటే ఎనిమిది దినాల బాలుడు నీతిమంతుడు అవుతున్నాడు. ఎలాగవుతున్నాడు? శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావం కత్తిరించబడుతున్న దానికో గుర్తుగా ఈ సున్నతి జరగగా, అంటే ఎనిమిది దినాల బాలుడు నీతిమంతుడు అవుతున్నాడు. ఎలాగవుతున్నాడు? శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావం కత్తిరించబడుతున్న దానికో గుర్తుగా ఈ సున్నతి జరగగా, అంటే ఎనిమిది దినాల బాలుడు నీతిమంతుడు అవుతున్నాడు. ఎలాగవుతున్నాడు? శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావం కత్తిరించబడుతున్న దానికో గుర్తుగా ఈ సున్నతి జరగగా, ఈ కత్తిరించబడింది ఏంటంటే శరీరేచ్ఛలతో కూడిన స్వభావం కత్తిరించబడింది.
ఓకే.
సో అతను శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావం కలిగిన మనిషి అని డిక్లేర్ అవుతుంది వాక్యం.
ఉమ్.
వాక్యం డిక్లేర్ అవుతున్నప్పుడు ఇక్కడ మనకి ఏం చెప్తుంది? దాన్నే నీతి అన్నాడు. ఎప్పుడు నీతిమంతుడు అవుతున్నాడు అంటే బాలుడు ఎప్పుడైతే సున్నతి చేయబడుతుందో అప్పుడు ఆ బాలుడు నీతిమంతుడిగా ఎంచుతున్నాడు.
ఉమ్.
ఎప్పుడు నీతిమంతుడు అవుతున్నాడు అంటే బాలుడు ఎప్పుడైతే సున్నతి చేయబడుతుందో అప్పుడు ఆ బాలుడు నీతిమంతుడిగా ఎంచుతున్నాడు.
ఉమ్.
ఎప్పుడు నీతిమంతుడు అవుతున్నాడు అంటే బాలుడు ఎప్పుడైతే సున్నతి చేయబడుతుందో అప్పుడు ఆ బాలుడు నీతిమంతుడిగా ఎంచుతున్నాడు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే అన్నగారు చెప్తా ఎనిమిది నెలల బాలుడిలో కూడా బాలులో కూడా శరీర శరీరేచ్ఛలు ఉంటాయి కాబట్టి సున్నతి జరిగిందని అంటున్నాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు నేనేమంటా అంటే బాలికలో కూడా శరీరేచ్ఛలు ఉంటాయి. ఇప్పుడు నేనేమంటా అంటే బాలికలో కూడా శరీరేచ్ఛలు ఉంటాయి. ఇప్పుడు మరి బాలికకి ఏంటిది కావాల్సింది?
ఉమ్.
పురుషుడి స్త్రీకి ఏంటిది కావాల్సింది?
స్త్రీకి. ఉమ్.
ఇప్పుడు బాలుడి గురించి చెప్పాడు అక్కడ, పురుషుడా స్త్రీ అనేది కాదు, బాలుడి గురించి చెప్పాడు.
ఓకే. ఉమ్.
బాలుడి గురించి, బాలిక గురించి కూడా నేను మాట్లాడతా. మరి తన కూడా శరీర శరీరేచ్ఛలు ఉంటాయి, పురుషుడికే కాదు కదా శరీరేచ్ఛలు ఉన్నది. మరి తన కూడా శరీర శరీరేచ్ఛలు ఉంటాయి, పురుషుడికే కాదు కదా శరీరేచ్ఛలు ఉన్నది. మరి తన కూడా శరీర శరీరేచ్ఛలు ఉంటాయి, పురుషుడికే కాదు కదా శరీరేచ్ఛలు ఉన్నది.
ఓకే.
మరి ఇప్పుడు శరీరేచ్ఛలు పోవడానికి స్త్రీకి కూడా ఏం కావాలి? మరి సున్నతి చేస్తారా?
ఉమ్.
ఏ రకమైనది?
మీకు తొమ్మిది పది నిమిషాల వరకు సమయం.
ఓకే అన్న.
ఓకే. ఉమ్.
అయితే మరి బా బాలిక విషయంలో ఏంటి
ఉమ్. ఓకే.
అంటే ఇప్పుడు సున్నతి సున్నతి జరగడం వల్ల నీతిమంతులు అయిపోతారా?
ఉమ్.
సున్నతి అయిపోవడం వలన నీతిమంతులు అయిపోతారా?
ఓకే.
సో సున్నతి జరగడం వల్ల నీతిమంతులు అవుతారా అన్నప్పుడు మళ్ళీ పాప పరిహారార్థ బలులు అవసరం లేదు.
అవును. ఉమ్.
సున్నతితోటి అయిపోయినాక తర్వాత పాపాన్ని ఒప్పుకుంటే అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ పాప పాపానికి మళ్ళీ బలి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
ఓకే. అలాగే సున్నతి గురించి కూడా ఆయన మీ వాదనను ఖండిస్తూ వివరణ ఇచ్చారు. మీరు పరిశీలన విన్నారని నేను అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్.
సంతోషం బ్రదర్ కొన్ని విషయాలు సంధించారు. బాలికకు అసలు సున్నతి ఎందుకు చేయించలేదు మరి? కనుక వాళ్ళ వాళ్ళకు కూడా సున్నతి చేయించాలి. శరీరేచ్ఛలతో ఎనిమిది బాలుడికి ఎనిమిది ఎనిమిది దినాల బాలుడికి శరీరేచ్ఛలు ఉన్నదని కొలసీ పత్రిక చెప్తూ ఉన్నది. ఓకే, అది వాస్తవమే, అది నేను ఒప్పుకుంటున్నాను. బాలుడికి శరీరేచ్ఛలను ఒప్పు ఒప్పుకుంటున్నాను. దానికి నీతిమంతుడిగా అవడానికి సున్నతి జరిగిందన్నది ఓకే, కానీ బాలిక సంగతి ఏంటి అనేది ఒక ప్రశ్న.
ఓకే.
అయితే బాలిక సంగతి ఏంటనే ప్రశ్న నన్ను అడగకూడదు. అయితే బాలిక సంగతి ఏంటనే ప్రశ్న నన్ను అడగకూడదు. అయితే బాలిక సంగతి ఏంటనే ప్రశ్న నన్ను అడగకూడదు. ఎందుకొరకంటే సున్నతి నియమాన్ని ఇచ్చింది దేవుడు కాబట్టి, బాలుడికి ఇచ్చాడు కాబట్టి దేవుణ్ణి అడగలేదు, అంటే దేవుణ్ణి అడగలేదు, అంటే దేవుణ్ణి అడగలేదు.
అంటే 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 దేవుడు విధించిన సున్నతి అనే విషయంలో మీరు మీ వివరణను ఖండిస్తున్నాడు ఆయన. మీ వివరణను ఖండిస్తున్నాడు ఆయన.
అదే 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 అవును.
మీరు అది గమనించండి. ఓకే.
కనుక బాలికకు సున్నతి ఎందుకు లేదు అంటే, బాలికకు సున్నతి అనేది సున్నతి ఇచ్చింది నేను కాదు కాబట్టి, దేనేది సున్నతి ఇచ్చింది నేను కాదు కాబట్టి, దేనేది సున్నతి ఇచ్చింది నేను కాదు కాబట్టి దేవుడే ఇచ్చాడు కాబట్టి ఆ విషయాన్ని దేవుడినే ప్రశ్నించాలి వాస్తవానికైతే. ఆ విషయాన్ని దేవుడినే ప్రశ్నించాలి వాస్తవానికైతే. ఆ విషయాన్ని దేవుడినే ప్రశ్నించాలి వాస్తవానికైతే. అబ్రహాం నీతిమంతుడు అయ్యాడు కదా, అబ్రహాముకు సున్నతి జరిగింది కదా అని ఇసాక్కు చేయించుకుని ఉన్నాడా? ఇది ఒకరికి సంబంధించి అబ్రహాముకు సంబంధించింది, ఇస్సాకు సంబంధించింది కాదు. అది ఆదాము నుంచి వచ్చింది కనుక ఇంకా అది అబ్రహాముకు పుట్టిన, అబ్రహాము పుట్టినటువంటి ఇస్సాకు పుట్టిన, ఇస్సాకు పుట్టినటువంటి యాకోబు పుట్టిన అందరూ దీన్ని పాటించాలంతే. దేవుడు పెట్టిన నియమం అది. దాని ద్వారానే అతడు నీతిమంతుడిగా అక్కడ తీర్చబడుతున్నాడు. అది దేవుని యొక్క వాక్యం. కనుక అక్కడ బాలికకి ఎందుకు అనేది ఆ నేను కాదు దేవుడు చెప్.
అంటే శ్రీనివాస్
కనుక అక్కడ బాలికకి ఎందుకు అనేది ఆ నేను కాదు దేవుడు చెప్.
అంటే శ్రీనివాస్
కనుక అక్కడ బాలికకి ఎందుకు అనేది నేను కాదు దేవుడు చెప్ప.
అంటే శ్రీనివాస్ యాదవ్ గారు మొత్తానికి ఆయన చెప్పిన వివరణ పుట్టుకతో ఎవరు పాపులు కారు అని మీ వివరణ ఖండిస్తూ చెప్పారు.
అదే అదే
మీరు క్లారిటీ ఇవ్వాలి. ఇక్కడ కామెంట్స్లో కొంతమంది చెబుతున్నారు అసలు క్లారిటీగా మాకు అనిపించడం లేదు అంటున్నారు.
పుట్టుకతో పాపి అనేది నేను చూపించాలి. ఇప్పుడు నేను ఎనిమిది
ఓకే, అంటే మీ వివరణ ఖండించారు, దానికి మీరు సమాధానం ఇచ్చుకుంటూ చూపించాలి. ఓకే.
ఓకే ఎనిమిది దినాల బాలుల్లో శరీరేచ్ఛలు ఉన్నది అనేది నేను స్పష్టంగా లేఖనం చూపించాను కొలసి పత్రికలో. అది ఒకటి ఉన్నది క్లారిటీ.
ఓకే.
రెండో విషయం, పుట్టుకతో పాపి అనేది చూపించమన్నారు. అంటే ఎనిమిది దినాల బాలుడి కంటే పుట్టినోడుకు పాపి ఏదన్నది. రెండో విషయం, పుట్టుకతో పాపి అనేది చూపించమన్నారు. అంటే ఎనిమిది దినాల బాలుడి కంటే పుట్టినోడుకు పాపి ఏదన్నది. రెండో విషయం, పుట్టుకతో పాపి అనేది చూపించమన్నారు. అంటే ఎనిమిది దినాల బాలుడి కంటే పుట్టినోడుకు పాపి ఏదన్నది. రెండో విషయం, పుట్టుకతో పాపి అనేది చూపించమన్నారు. అంటే ఎనిమిది దినాల బాలుడి కంటే పుట్టినోడుకు పాపి ఏదన్నది.